ఏమంటున్నారు రేవంత్ రెడ్డి? ఆడబిడ్డలతోనే ఆర్థిక క్రమశిక్షణ, కోటి మందిని కోటీశ్వరులు చేస్తారట. నరేంద్ర మోడీ అన్నాడు, ధనాధన్ అనే ఖాతాలలో మీకు 10 లక్షలు 20 లక్షలు కోటీశ్వరులు చేస్తా అని చెప్పిండు. ఇప్పుడు అదే మాట రేవంత్ రెడ్డి చెప్తున్నాడు, కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేసి తీరుతాం. వి హబ్ విమెన్ యాక్సిలరేషన్ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొన్న ఒక మాట అన్నాడు కదా, మీకు తెలుసు కదా, ప్రభుత్వ ఖజానా 18,500 కోట్ల రాబడి మాత్రమే ఉంది నెలవారీగా. మరి ఆ 18,500 కోట్లు ఎక్కడికక్కడికి పోతున్నాయి, ఉద్యోగుల జీతాలు పెంచే అవకాశాలు లేకుండా పోయినాయి. నన్ను చంపినా నన్ను కోసుక తిన్నా రావు అనేది మాట్లాడిండు. మరి అట్లా మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి అంటే టోటల్గా ప్రభుత్వ ఖజానా ఖాళీ అయిందని చెప్పి మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా ఎట్లా చేస్తాడు అనేటువంటిది మన ప్రశ్న. ఒక్కరిని కాదు, కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేస్తారట. అంటే కోటి కోట్లు కావాలి, ఏడ చేస్తాడు మరి? వచ్చేదే 18,500 కోట్లు నెలకు వస్తుంది, అవి మళ్ళా అంత ఖర్చు అవుతుంది సంక్షేమ పథకాలకు, జీతాలకు, దానికి దీనికి అంతా కూడా. మరి కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా ఎట్లా చేస్తాడు రేవంత్ రెడ్డి చెప్పాలి. దోసుకొస్తాడా లేకపోతే ఏమన్నా అమ్ముతాడా మళ్ళీ భూములు? ఏంది ఎట్లా చేస్తాడు? ఒక విధానం లేకుండా మళ్ళీ మహిళలను మభ్యపెట్టే ప్రయత్నమే చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. మొన్న వాస్తవాలు మాట్లాడిండు అనుకున్నాం, వాస్తవంగా ఎవరు కూడా అంత డేర్ చేసి చెప్పరు, ఇంత ఖజానా ఇంతే ఉంది మేము ఇట్లా చేస్తున్నాం అనేది డేరు చేసి చెప్పరు. వాస్తవాలను చెప్పే ప్రయత్నం చేసిండు. మరి ఇప్పుడు మళ్ళీ మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. కుండల అన్నమే లేదు, మీ కడుపు నిండా బిర్యానీ పెడతా అంటుండు. ఎట్లా నమ్మాలే? ఇంట్లో అన్నమే లేదు, కారం వేసుకొని తినడానికి కూడా అన్నం లేదు, ఆ గిన్నె ఖాళీ అయిందని చెప్పింది మళ్ళీ రేవంత్ రెడ్డే. మళ్ళీ ఇప్పుడు ఆ కుండలో పట్టించుకోకుండా, కుండలో అన్నం ఉందో లేదో చూడకుండా మళ్ళీ మీ అందరికీ అందరిని పిలిచి ఇంటి పక్కన ఊరళ్ళు అందరూ పిలిచి మీకు బిర్యానీ పెడతా కూసోర్రి అన్నట్టుంది. ఇప్పుడు దాని మీద క్లారిటీ రేవంత్ రెడ్డి చెప్పాల్సిన అవసరం ఉన్నది.